Welcome to G three Media. Hyderabad లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రముఖ సినీ నటుడు శుభలేఖ సుధాకర్ మర్యాదపూర్వకంగా కలిశారు. డిసెంబర్ పదిహేనున రవీంద్ర భారతి ఆవరణలో ఏర్పాటు చేస్తున్న ప్రముఖ సినీ గాయకుడు స్వర్గీయ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ముఖ్యమంత్రిని ప్రత్యేకంగా ఆహ్వానించారు. ఈ సమావేశంలో సుధాకర్ ఎస్పీబీ సేవలను గుర్తు చేసుకుంటూ ఆయన సంగీత వారసత్వం దేశానికి అమూల్యమైందని తెలిపారు. రవీంద్ర భారతి ఆవరణలో విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం ఇచ్చిన అనుమతిపై సుధాకర్ ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ నిర్ణయంతో ఎస్పీబీ అభిమానులు ఎంతో సంతోషంగా ఉన్నారన్నారు. కార్యక్రమం ఏర్పాట్లు వేగంగా జరుగుతున్నాయని, ప్రముఖులు, సంగీత రంగ ప్రతినిధులు పాల్గొనే అవకాశముందని వివరించారు.